మీకు ఒకటి చెప్పనా, మన హోటల్లో బిర్యానీ స్పెషల్ అని మన చుట్టుపక్కల అందరికీ తెలుసు. ఒక బిర్యానీలో మూడు రకాల వేరియేషన్స్ ఉంటాయని మన బిర్యానీ చూస్తేనే అందరికీ తెలిసేది. యూత్ కుర్రోళ్ళు వచ్చారనుకోండి, బాగా స్పైసీ తింటే, ఎంత స్పైసీ తింటే అంత టేస్ట్ ఉండిద్ది. మిడిల్ ఏజ్ వచ్చారనుకోండి, మీడియం స్పైసీగా తినొచ్చు. అదే పిల్లలు, పెద్ద ఏజ్ వాళ్ళు వచ్చారనుకోండి, లైట్ మసాలాతో పచ్చటి అరిటాకులో ఉల్లిపాయ, నిమ్మకాయ, మన దగ్గర ఉండే కాంప్లిమెంటరీగా ఇచ్చే చికెన్ షేర్వా, కలియా, గోంగూర, పెరుగు చట్నీ మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి టేస్ట్ చేస్తూ ఎంత హ్యాపీగా తినొచ్చు అంటే, ఆ బిర్యానీ తింటుంటేనే అబ్బబ్బబ్బా, ఒక పక్క నుంచి ఆ ఫ్లేవర్ తగులుతూ ఉండిద్ది, ఒక పక్క నుంచి ఇంకోటి ఇంకాస్త ఇంకో ముక్కగా స్పెషల్గా తినాలనిపిస్తూ ఉండిద్ది. ఇది ఎక్కడో తెలుసా అండి? మన జీబీసీ రోడ్డు పొన్నూరు వెళ్ళే దారిలో ఉమెన్స్ సెయింట్ మేరీస్ కాలేజ్ పక్కనే moon's Hyderabad biryani అని రోడ్డు మీదే కనిపిస్తుంది.